హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో సేమియా ఉప్మా పొడి పొడిగా ఎలా రావాలో చూపిస్తున్నాను, చూసి మీరు కూడా చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా ఒక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా సేమియాని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎక్కువ కూడా అవసరం లేదు. నెయ్యి లేదా నూనె వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లేదా మీరు పచ్చిది కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన జస్ట్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి, క్రిస్పీగా తయారవుతుంది. పక్కకి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. మొత్తం ఒక ప్లేట్లోకి ఇలా తీసి పెట్టుకుందాము. చూడండి, మొత్తం తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు అదే బాండీలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు upma తయారు చేస్తున్నాం. ఎక్కువ కూడా తీసుకోవసరం లేదు, only two table spoon oil సరిపోతుందండి, ఎక్కువ వేయనవసరం లేదు. టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి వేరుశెనగపప్పు వేసుకుందామండి. అంటే పల్లీలండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను, మీకు మరిన్ని కావాలనుకుంటే కొన్ని కూడా వేసుకోవచ్చు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందామండి. చూడండి, అంటే ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. అంటే వేరుశెనగ గుళ్ళు అనేవి బాగా ఫ్రై అవ్వాలండి, కొంచెం కలర్ మారాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఎండుమిరపకాయ అండి తుంచి వేసుకుందాము. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదా ఒకటి వేసుకున్నారనుకో టేస్ట్గా ఉంటుంది. అంటే కొంచెం స్పైసీ నచ్చిన వాళ్ళు ఎండుమిరపకాయ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి. చూడండి, ఇలా తుంచి వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం బాగా ఫ్రై అయితేనే, పల్లీలు అనేవి బాగా ఫ్రై అయితేనే ఉప్మాలోకి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ వేద్దామండి దాంట్లోకి. ఎక్కువ కూడా ఒక చిన్న సైజు ఆనియన్ మరియు ఒక పచ్చిమిరపకాయ అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేద్దామండి. బాగా ఎల్లోయిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక రెమ్మ క్లీన్గా వాష్ చేసి తుంచి వేసుకోండి కరివేపాకు.
చూడండి, కరివేపాకు అనేది క్రిస్పీగా తయారైనంత వరకు తిప్పి గరిటతో తిప్పుకుందామండి. ఉల్లిపాయలు కూడా వేగాలి బాగా. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలండి. చిన్న చిన్న ముక్కలుగా పైన తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి క్యారెట్, అది కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అండి. మీకు ఇష్టమైతే పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చండి. మీకు చిక్కినట్టయితే పచ్చి బఠానీ వాడుకోండి, లేకపోతే ఇలా కూడా టేస్ట్గా ఉంటుందండి. క్యారెట్ పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి, ఇట్లా ఉప్మాలో వేసి చేస్తే వాళ్ళు కూడా ఇష్టపడతారు, చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందామండి టేస్ట్కి తగ్గట్టు. ముందుగానే వేస్తున్నానండి అన్నిటికి సరిపడేటట్టు. బాగా సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అంటే టమాటా క్యారెట్ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వాలి కదండి, లేకపోతే తింటుంటే బాగోదు. సాఫ్ట్ అయ్యేంత వరకు మనం ఇలా ఒకసారి సాల్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గని మగ్గిస్తే టమాటా అనేది సాఫ్ట్ అయిపోతుందండి. చూడండి, టమాటా అనేది సాఫ్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో తిప్పుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో, అంటే సేమియాని తీసుకున్నామో ఆ కప్పుతో వన్ కప్ వాటర్ అండి. వన్ కప్ సరిపోతుందండి. వన్ కప్పు వన్ కప్తో పాటు ఒక చిన్న టీ గ్లాస్ అండి. అంటే మరుగుతాయి కదా, కొంచెం క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది కదా, అప్పుడు సేమియా అనేది ఉడకదండి, మరి ఇబ్బంది పడతారు. ఒక టీ గ్లాస్ పోసారంటే కొలతలు సరిగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ అనేది బాగా మరగాలండి. చూడండి, ఇలా మరగాలి. ఇప్పుడు ఇలా మరుగుతుండగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మన రవ్వని తిప్పుకుంటూ వేసుకోవాలండి సేమియాని మొత్తం. మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ వాటర్ అయితే సరిపోతుందండి. అప్పుడు రై రవ్వ అంటే upma అనేది పొడి పొడిగా వస్తుంది. లేకపోతే కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయినాయి అంటే కొంచెం ముద్దగా అయిపోతుందండి. అప్పుడు తినటానికి కూడా పిల్లలు ఇష్టపడరు. ఇప్పుడు మనం హైలో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిద్దామండి. చూడండి, వాటర్ అనేవి ఏవి కనపడినప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. అప్పుడు మిగిలిన వాటర్ అనేది కూడా ఎవాపరే ఎవాపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉండడం వల్ల ఏదన్నా వాటర్ అనేది ఉంటే లోపట అవి కూడా ఆవిరైపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. కొంచెం వాటర్ తక్కువగా అనిపించినప్పుడు కొన్ని యాడ్ చేసుకోవచ్చండి, అంటే ఉడకనప్పుడు.
ఉడకనప్పుడు కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఉడికిపోతుందండి. సేమియా అనేది త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము, జస్ట్ స్మెల్ కోసం అండి, ఎక్కువ కాదండి, కొంచెము. చూడండి upma అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోతుందండి. కొద్దిగా వాటర్ ఉన్నట్లంటే సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఆ వాటర్ అనేది కూడా వెళ్ళిపోతుందండి. కొంచెం చల్లారనిస్తే మన upma అనేది పొడి పొడిగా వస్తుందండి. అంతే అండి, చాలా సింపుల్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి టైం లేదనుకున్నప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి, మన సేమియా ఉప్మా రెడీ అండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో మరిన్ని కుకింగ్ వీడియోస్తో కలుద్దామండి. Thanks for watching my video అండి.